క్షత్రియ సేవా సమితి వారి సౌజన్యంతో శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల అనుబంధ సంస్థ స్పేసెడ్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో మహిళలకు ఆధునిక జీవనశైలి, రుతుక్రమంపై ప్రభావం, పరిష్కారాలు అనే అంశంపై ప్రత్యేక అవగాహన సదస్సు జరిగింది. క్షత్రియ కళ్యాణ మండపంలో జరిగిన ఈ సదస్సులో మహిళల ఆరోగ్యంపై ఆధునిక జీవన విధానం చూపుతున్న ప్రభావం వంటి అంశాలపై అవగాహన కల్పించారు.
మారుతున్న జీవన విధానం ద్వారా మహిళలు అనేక సమస్యలు ఎదుర్కోవలసి వస్తుందని ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ కె మాధవీలత వివరించారు. క్షత్రియ సేవా సమితి సౌజన్యంతో క్షత్రియ కళ్యాణ మండపంలో విద్యార్థినులకు ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. స్పేసెస్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో మహిళలు ఆరోగ్యం పట్ల తీసుకోవలసిన జాగ్రత్తలను వివరించారు. ఆధునిక జీవన విధానం వలన మహిళలు, బాలికలు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారన్నారు. ఆహారపు అలవాట్లను మార్చుకోవడం ద్వారా వీటిని అధిగమించవచ్చని అన్నారు. ఆయుర్వేద వైద్య విధానం, చిరుధాన్యాల వినియోగం వంటి ఆహారపు అలవాట్లు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయన్నారు. మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు సమాజానికి ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీప్రకాష్ విద్యా సంస్థలను అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీప్రకాష్ విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయ్ ప్రకాష్, చిరుధాన్యాల పాకశాస్త్ర నిపుణుడు రాంబాబు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి కోఆర్డినేటర్ డాక్టర్ ముత్తా వెంకటరమణ, ప్రభుత్వ మహిళా కళాశాల విద్యార్థినులు, ప్రభుత్వ మహిళా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె విజయలక్ష్మి సదస్సులో పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే గనక పిల్లలు ఎవరికీ సరిగ్గా నెలసరి రావటం కానీ, ఒకవేళ నెలసరి వస్తే కనుక అది దాంట్లో వివిధ రకాలుగా ప్రాబ్లమ్స్ కానీ, కడుపు నొప్పి అని కానీ, లేకపోతే బాగా బ్లీడింగ్ అయిపోవటం కానీ, కంటిన్యూస్గా నెల రోజులు బ్లీడింగ్ అవ్వకపోవడం అవ్వటం కానీ, లేకపోతే అసలు పీరియడ్స్ అనేవి రాకపోవటం కానీ, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. అదొకటే కాకుండా ఆఖరికి మనం ప్రెగ్నెన్సీ రావాలి అంటే కూడా మందులు వాడాలి, ఆ స్టేజ్ ఆ స్టేజ్కి దా వచ్చేసాం మనందరం. సో ఇవన్నిటికీ కారణాలు ఏంటంటే మన మన ఆధునిక జీవన శైలి, మనం తీసుకునే ఆహారం, వీటిలన్నిటి వల్ల ఇవన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి. సో దాని గురించి ఈ కాలం పిల్లలందరికీ ఒక అవగాహన సదస్సుని శ్రీప్రకాష్ విద్యా సంస్థలు నరసింహరావు గారు, విజయప్రకాష్ గారు ఆర్గనైజ్ చేశారు. అండ్ ఇందులో పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పటం అది నా బాధ్యత అనుకుని నేను చేశాను. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా వస్తే కనుక పిల్లలకి అవగాహన పెరిగితే వాళ్ళ వాళ్ళ జీవన శైలిని మార్చుకుంటే ఫ్యూచర్లో జనరేషన్కి ప్రాబ్లమ్స్ రాకుండా మనం చూడగలం. Thanks.
ప్రస్తుతం మనం ఈ తునిలో ఈ శ్రీప్రకాష్ డిగ్రీ కాలేజీలో ఉన్నాము. ప్రస్తుతం మనం ఈ యొక్క జనరేషన్లో బాగా హాట్ టాపిక్గా ఉన్నటువంటి ఈ మెన్స్ట్రువల్ ఇష్యూస్, ఋతుక్రమంలో వచ్చేటువంటి ఒక ఎన్నో సమస్యలు, ముఖ్యంగా వాళ్ళకి పెరిగి పెద్దయ్యి వాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో గర్భంలో వచ్చేటువంటి సమస్యలు, వీటన్నిటి నుంచి ఎలా ఒక జీవన శైలిని మార్చుకోవాలి, ఏ విధంగా ఆహారపు అలవాట్లు మార్చుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నటువంటి జీవనాన్ని జీవిస్తూ ఇంకొక బిడ్డకి జన్మనిచ్చి అలాంటి ఆరోగ్యకరమైనటువంటి బిడ్డకి జన్మనివ్వాలి. ఆ తర్వాత కూడా అలాంటి జ్ఞానాన్ని ముందు వాళ్ళకి తీసుకెళ్ళాలి. ఒక పాత రోజుల్లో లేకపోతే ప్రస్తుతం రోజుల్లో మనకి ఎంతో వైజ్ఞానిక పరంగా పెరిగినటువంటి అవకాశాలని మన సంస్కృతం మన సాంస్కృతికంగా అంటే పాత పూర్వ పద్ధతిలో ఉన్నటువంటి గొప్పదనాన్ని రెండింటిని మేళవించి వీటిని ముందుకు ఎలా తీసుకెళ్ళి పిల్లల్లోకి ఇవన్నిటిని అవగాహన కల్పించి వాళ్ళ జీవన విధానాన్ని ఎంతో మెరుగుపరిచి ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం.
నమస్కారం అండి. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఈ సమావేశం ఆశైలి ఋతుక్రమంపై ప్రభావం పరిష్కారాలపైన శ్రీప్రకాష్ విద్యా సంస్థల వారు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అనుభవజ్ఞులైనటువంటి గైనకాలజిస్ట్ మేడం గారిని, అలాగే ఆహారంతో ఆరోగ్యాన్ని ఎలా రక్షించుకోవాలనే విషయం మీద నిష్ణాతులైనటువంటి పేరు గారిని, అలాగే ఔషధ మొక్కలతో ఆరోగ్యాన్ని ఎలా పరిరక్షించుకోవాలి, మన పరిసరాల్లో ఉన్న మొక్కలతో మనం ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోవచ్చు, అలాగే పూర్వకాలంలో చేసేటటువంటి పద్ధతుల్ని తెలియచేయడానికి వాళ్ళకి ముందుకి ఇప్పటికి వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర తాతల దగ్గర ఉన్నప్పుడు ఆ నాలెడ్జ్ షేర్ అయ్యేది, ఇప్పుడు అది షేర్ అవ్వట్లేదు. పిల్లలు ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని ఆరోగ్యాన్ని సమకూర్చుకోవడానికి, అలాగే ఋతు సంబంధమైన సమస్యల్ని నుంచి ఎలా విముక్తి పొందాలి, అసలు రాకుండా ఎలా చూసుకోవాలనే విషయం మీద ఇక్కడ సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలామంది పిల్లలు ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలతో పాటు కొంతమంది పెద్దవాళ్ళు కూడా వచ్చారు. ఈ సమావేశం చాలా ఆసక్తికరంగా ఇక్కడ జరుగుతుంది. పిల్లలు శ్రద్ధగా వింటున్నారు. దీనిపైన ఈ ప్రభావం వీళ్ళపైన ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం ద్వారా ఉంటుందనేసి మాకు నమ్మకం. దీన్ని వినియోగించుకొని భవిష్యత్ తరాల వారు ఇటువంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకునే విధానాలు, వచ్చి ఒకవేళ వస్తే అప్పటికే వచ్చి ఉంటే తగ్గించుకునే విధానాలను తెలుసుకొని వాళ్ళ జీవితాల్లో అనువదించుకుంటారని ఈ ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. చాలా విషయము. ఇంతమంది పిల్లలకి, ఈనాటి పిల్లలే రేపటి భావితరాలకి పెద్దలుగా ఉండి వాళ్ళు జీవనం సాగించాల్సి ఉంటుంది. కాబట్టి ముందు తరాల వారికి ఈ సందేశం చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉన్నవారికి కూడా ఇది ఉపయోగించుకొని బాగా అభివృద్ధి చేసుకుంటారని, ఆరోగ్యపరంగా ఆరోగ్యంగా ఉంటారని ఈ సమావేశం ద్వారా తెలుస్తుంది.